అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందువులు అత్యంత పవిత్రమైన రోజుల్లో ఇది ఒకటి. ఈ రోజున శివుడు మరియు పార్వతి వివాహం జరిగిందని విశ్వసిస్తారు. అందువల్ల శివశక్తి కలయికగా ఈ పర్వదినాన్ని ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఫిబ్రవరి ఇరవై ఆరు న మహాశివరాత్రి జరుపుకోనున్నారు. హిందూ ధార్మిక విశ్వాసాల ప్రకారం మహాశివరాత్రి రోజున ఉపవాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ రోజున భక్తులు శివుడిని ఆరాధిస్తూ ఉపవాసం పాటిస్తారు. కాని మొదటిసారి ఉపవాసం ఉండే వారిలో కొంత సందిగ్ధత ఉంటుంది. ఏం తినాలి, ఏం తినకూడదు అనే ప్రశ్నలు కలుగుతాయి. శివుడికి అత్యంత ప్రీతికరమైన పర్వదినం మహాశివరాత్రి. ఈ పర్వదినాన భక్తులు శివుడికి అభిషేకాలు నిర్వహిస్తారు. ఉపవాసం, జాగరణ, శివనామ స్మరణలతో రోజంతా గడుపుతారు. అయితే మహాశివరాత్రి కేవలం పండుగే కాకుండా ధ్యానానికి అనుకూల సమయం. ఆ రోజు ఉపవాసం ఉండటం వల్ల జీర్ణక్రియ బాగుంటుందని శాస్త్రీయ సూత్రాలు, ప్రాచీన విజ్ఞానం కూడా తెలుపుతున్నాయి. మహాశివరాత్రి ఉపవాసం పాటించేవారు సూర్యోదయానికి ముందే స్నానం చేసి శివపార్వతులను పూజించాలి. ఆ రోజున ఉపవాసం పాటిస్తున్నట్లు శివుని ముందు ప్రతిజ్ఞ చేయాలి. భక్తుల విశ్వాసం ప్రకారం ఈ విధంగా ఉపవాసం ఉండడం వల్ల కోరికలు నెరవేరుతాయి. శివరాత్రి ఉపవాసం చతుర్దశి తిథి నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ప్రాతఃకాలం ముగుస్తుంది. పూర్తిగా ఉపవాసం పాటించేవారు ఆహారంతో పాటు నీళ్లు కూడా ముట్టరాదు. ఇది కఠిన ఉపవాసంగా పరిగణిస్తారు. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు పూర్తి ఉపవాసం పాటించకపోవడమే మంచిది. ఆధ్యాత్మిక ఉన్నతికేగాక ఆరోగ్య వృద్ధికి కూడా ఉపయోగపడే ఉత్తమ సాధన ఉపవాసం. మనిషి నిశ్చలత్వానికి, మనోనైర్మల్యానికి కూడా ఇది చక్కని ఉపాయం. ఆరాధ్య దైవాల పేరిట శివరాత్రి వంటి పర్వదినాలను పురస్కరించుకుని చేసే ఉపవాసాల వల్ల పుణ్యం, పురుషార్థం దక్కుతాయి. శివరాత్రి పర్వదినం ఉపవాసంతోనే ప్రత్యేకంగా జరుగుతుంది. కొందరు పూర్తిగా ఉపవాసముంటారు. ఈ సమయంలో వారు కేవలం మంచి నీటిని మాత్రమే తాగుతారు. కాని అనారోగ్య సమస్యలు ఉన్నవారు పండ్లు, పళ్ల రసాలు, తేనె కలిపిన నీరు వంటి తేలికపాటి ఆహారాన్ని తీసుకోవచ్చు. చంద్రుని ప్రభావం మన శరీరంలో డెబ్బై శాతం నీరు ఉంటుంది. చంద్రుడు సముద్రంలో ఆటుపోట్లను ప్రభావితం చేసినట్లే శరీరంలో జీర్ణక్రియ, మానసిక స్థితిని ప్రభావితం చేస్తాడు. ఈ సమయంలో ఉపవాసం ఉండటం వల్ల జీర్ణవ్యవస్థ మెరుగుపడుతుంది. ఉపవాసం, ధ్యానం, మంత్రోచ్చారణలు ఆందోళన, చంచలత్వం వంటి మనోవికారాలను తగ్గించి మనసును, శరీరాన్ని స్థిరపరుస్తాయి. ఉపవాసం వల్ల శరీరంలో చేరిన వ్యర్థాలు నశిస్తాయి. జీర్ణం కాని ఆహారాన్ని తొలగించటంలో ఉపవాసం సహాయపడుతుంది. కొంత సమయం ఆహారాన్ని తీసుకోకుండా జీర్ణ అవయవాలకు విశ్రాంతినివ్వడం వల్ల జీర్ణాశయం ఉత్తేజితమవుతుంది. జీర్ణ ప్రక్రియ మెరుగవుతుంది.
అలా ఖాళీ కడుపుతో ఉండటం వల్ల మానసిక స్పష్టత చేకూరుతుంది. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఏకాగ్రత, సంకల్పశక్తి పెరుగుతాయి. ఉపవాసం ఇన్సులిన్ స్థాయిని నియంత్రిస్తుంది. రక్తపోటు, రక్తంలో చక్కెర స్థాయి క్రమబద్ధం అవుతాయి. ఇది హైపర్టెన్షన్తో బాధపడుతున్నవారికి మరింత ప్రయోజనకరం. ఉపవాసం ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తుంది. శరీరంలో శక్తి ఇనుమడిస్తుంది. అంతర్గత శాంతి, జ్ఞానోదయాలు అనుభూతికి వస్తాయి. మహాశివరాత్రి రోజు మంత్ర జపం, ధ్యానం, జాగరణ పేరుతో రాత్రిపూట జాగారం ఉండటం వల్ల ఆధ్యాత్మిక అవగాహన పెరుగుతుంది. మానసిక స్థిరత్వాన్ని కలిగిస్తుంది. ఆధ్యాత్మిక పురోగతికి సహాయపడుతుంది. అందుకే మన ఋషులు, ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఉపవాసాన్ని శరీరానికి చికిత్సగా గుర్తించారు. మన శక్తి, స్థాయిని అనుసరించి ఆధ్యాత్మిక, ఆరోగ్య ప్రయోజనాలను పొందటానికి అనువుగా ఉపవాసం ఇలా చేయాలి. నిర్జల ఉపవాసం. నిర్జల ఉపవాసం అంటే ఇరవై నాలుగు గంటలపాటు ఆహారం, నీరు కూడా తీసుకోని ఉపవాసం. ఆరోగ్యం అనుమతిస్తేనే చేయాలి. జల ఉపవాసం. జల ఉపవాసం అంటే రోజంతా ఆహారం లేకుండా నీరు మాత్రమే త్రాగాలి. ద్రవ ఉపవాసం. ఈ ఉపవాసంలో టీ, కొబ్బరి నీరు, నిమ్మకాయ నీరు మాత్రమే తీసుకోవాలి. పాలు, పండ్ల ఉపవాసం. పాలు, పండ్లు, పెరుగు, మజ్జిగ, గింజలు మొదలైనవి తీసుకోవచ్చు. సాత్వికాహార ఉపవాసం. ఆరోగ్య స్థితిని బట్టి కొంత ఆహారం అవసరమైతే గనుక సగ్గుబియ్యం, మఖానా, డ్రై ఫ్రూట్స్, ఉడకబెట్టిన బంగాళదుంపలు వంటి తేలికపాటి సాత్వికాహారాన్ని ఉప్పు లేకుండా తినాలి. శక్తి హరించకూడదంటే శారీరక శ్రమను కొంత నివారించండి. ధ్యానం, మంత్రోచ్చారణ, ఆధ్యాత్మిక పానాల్లో నిమగ్నమవ్వండి. హైపర్టెన్షన్, ఇతరత్రా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఉపవాసం చేయవద్దు. రక్తపోటు ఉన్నవారు పండ్లు, పాలు తీసుకునే ఉపవాసాన్ని ఎంచుకోవడం మంచిది. ఆధ్యాత్మిక సూచనలు. మానసిక స్పష్టత కోసం ఓం నమః శివాయ మంత్రాన్ని జపించండి. ధ్యానం చేయండి. ఆధ్యాత్మిక శుద్ధి కోసం పరమేశ్వరునికి బిల్వపత్రాలు, నీరు, పాలు సమర్పించండి. రాత్రి జాగరణ చేసి మెలకువగా ఉండండి. ఇది ధ్యాన ప్రయోజనాలను పెంచుతుంది. ఉపవాసానికి ముందు రాత్రి ఉపవాసం వల్ల శక్తి తగ్గకుండా నిలబెట్టుకోవడానికి పీచు అధికంగా ఉన్న, అధిక కొవ్వు, ప్రోటీన్లు ఉన్న ఆహారాన్ని తీసుకోండి. అంటే నెయ్యి, గింజలు, పనీర్, పెరుగు, కొబ్బరి, పండ్లు వంటివి తీసుకోవాలి. ఉపవాస విరమణ. ఉపవాసానంతరం మొదట పండ్లు, నానబెట్టిన గింజలు లేదా వెచ్చని నిమ్మకాయ నీరు వంటివి తీసుకోండి. మహాశివరాత్రి ఉపవాసం పాటించేవారు ఉల్లి, వెల్లుల్లి పూర్తిగా మానేయాలి.
అంతేకాకుండా బియ్యం, గోధుమలు, బార్లీ, చిరుధాన్యాలు, మొక్కజొన్న, వేరుశెనగ, శనగలు, రాజ్మా, బయానీలు వంటి ఆహార పదార్థాలు కూడా తినకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.